పోయిన సంవత్సరానికి కర్నూలు 10,000. 2043 అండి మీడియాలు 8,500 వేశారండి చూడండి. మీడియాలు రంగు చూడండి ఎంత బాగుండే. 2043లే మీడియాలు కాకపోతే రంగు బ్రహ్మాండంగా ఉంది. 8,500. ఉన్న దాంట్లో డీలక్స్ 34 అను ఒరిజినల్ చూడండి. కలర్ చూడండి ఎంత బాగుందో. 15,000 రాశారండి.
కలపర్లన్నీ
కలర్ హైలైట్.
ఎప్పుడు వేసి నుంచి వచ్చిన నిన్నే కాటా వేసా.
నిన్న వేశారా?
నిన్న 45
సూపర్ 10 అండి. పోయిన సంవత్సరానికి బాగున్నాయి చూడండి. బెస్ట్లు
13,000.
బాగున్నాయి. బెస్ట్లు 12,000 అంట.
3 బస్తాలా 130
12,000 వేశారంట. Super 10 last year బెస్ట్లు.
వచ్చిన
బెస్ట్ అంతే, డీలక్స్ కాదు.
సింజెంటాలకి వీళ్ళందరూ రేట్ తక్కువని దివ్య.
12,000. తెలపర పెద్దగా తిరగలేదండి. బంగారం అండి ఉన్న దాంట్లో డీలక్స్ అంటే సూపర్ ఏం కాదు, డీలక్సే బంగారం. భలే ఉంది చూసారు రంగు. 14,000 ఒకళ్ళు, 14,500 ఒకళ్ళు వేసారు. ఉన్న దాంట్లో డీలక్స్ అంతే, సూపర్ ఏం కాదు. మళ్ళీ
బావి బాగాలేక వెయిట్ అన్నావు. 15 దాలేస్తే దాలే.
బెస్ట్ 34 అను 12,000 వేసారు. 34 అను మీడియం బెస్ట్ 12,000. బాగుంది. మీడియం బెస్ట్ అయినా బాగుంది రంగు. సూపర్ 10 కూడా డీలక్స్. ఎంత సైజులు ఉన్నాయి చూడు. బుల్లెట్ డీలక్స్. ఎరుపు దీంట్లో ఎరుపు 16,500 ఎరుపు.
65.
ఈ తాలు తాలు కూడా ఇవాళ 11,500, 11,000, 11,500 ఇద్దరు రాశారు.
చాలు. ఎక్కువ కాదు ఏదైనా ఇప్పుడు 5 ఎకరాలు వేస్తున్నాం రైతు ఎప్పుడైనా.
అంటే దీంట్లో ఎరుపు ఉంది, తాలు రెండు ఉన్నాయి, అందువల్ల కొద్దిగా రేట్ ఎక్కువ.
అది 2 ఎకరాలు, అది 2 ఎకరాలు, అది 1 ఎకరా. మరి వేసుకో.
ఇదిగో
గోల్డ్ వేయద్దు, ఎల్లో వేయి.
ఇదిగో ఇది ఇదిగో
గోల్డ్ మళ్ళీ రేటు తక్కువ దాంట్లో.
ఇది ఎరుపు.
ఎల్లోలో కూడా తేజ.
ఈ వాటిలో ఈ గ్రేడింగ్ చేసినాయి.
11,000, 11,500. ఎరుపు వచ్చేసి 16,500 వేసారంట. కాటేస్తున్నారు, వీడియో తీద్దామంటే కాటేస్తున్నారు. మీడియం బెస్ట్ క్లాసిక్ 11,500 వేశారు. రంగులు బాగున్నాయి. ఈ రెండు 11,500, ఇది 11,000 అంట. మీడియం బెస్ట్లే మరి. సింజెంటా బ్యాడిగి లాస్ట్ ఇయర్ రంగు ఉన్నాయిగా, 9,000 రాశారు. కలర్ డార్క్ కలరు, పెద్ద తిరగలేదు కాబట్టి ఇంకంతేనండి. రకాన్ని బట్టి రేటు 8,000 నుంచి 9,000, 10,000 ఒక రకంగా రేటు. పౌడర్లు ఇవి అయితే 9,000 పడ్డాయి. సూపర్ 10 పోయిన సంవత్సరానికి, కానీ రంగు బాగుంది, తెలపర తిరిగిన రంగు బాగుంది. దానివల్ల 10,500 ఒకటి రాశారంట పోయిన సంవత్సరానికి సూపర్ 10. ఇదిగోండి తెలపర తిరిగింది చూసారా, కనబడుతుందా తెలపర? దూరం నుంచి చూస్తే రంగు బాగుంది. నెంబర్ 5 మీడియం ఈ సంవత్సరాన్ని రంగులు బాగున్నాయి. 10,000 ఒకళ్ళు, 10,500 ఒకళ్ళు, ఇద్దరు రాశారంట. రంగు ఉందిలేండి ఈ సంవత్సరానికి. అవును, 10,000, 10,500. నెంబర్ 5 మీడియం బెస్ట్ 17,500 వేశారు తేజ. సైజ్ తక్కువైనా రంగు బాగుంది, బెస్ట్. పోయిన సంవత్సరానికి నెంబర్ 5 ఇక తగులుతున్నాయి చూసారా, తిరిగినాయి. 9,000 అడిగారంట. సైజు చూడండి, మళ్ళీ ఇంకో ఏరియా అంటే 9,000 అడిగారంట. సైజు ఉంది, మళ్ళీ కలర్ బాగుంది. ఇది ఇలా తగులుతున్నాయి. 9,000 అడిగారంట. పోయిన సంవత్సరం నెంబర్ 5 ఇంకో ఏరియా. 334 డీలక్స్ అండి. 14,500 ఒకళ్ళు, 15,000 ఒకళ్ళు రాశారు. డీలక్స్, సూపర్ డీలక్స్ ఏం కాదు కానీ డీలక్సే. 334 కాబట్టి బాగా లైట్ కలర్, లైట్ కలర్ బాగా కౌంటర్ సేల్కి పనికి వచ్చింది.
రేట్ వేసారు.
145, 150 ఇద్దరు. సూపర్ డీలక్స్ ఏం కాదు, డీలక్స్ 18,000 వేసారు.
మీడియం బెస్ట్ తొడేళ్ళు వేసుకున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు. 5531, 12,000. రంగు బాగుంది. ఇది బెస్ట్ తొడేళ్ళు రాశారు. ఇది 12,500. కలర్ బాగుంది, బెస్ట్ అంతే. 12,500 రాశారు. 13,000 దాకా పోతాయి ఇవి బెస్ట్లు. మీడియం బెస్ట్లో బాగున్నాయి. 17,000 వేశారు. తేజ మీడియం బెస్ట్ సైజు ఉందిలేండి. 17,000 టాప్ మీడియం బెస్ట్ రకాలు. రంగు బాగుందిలేండి. సీడ్ రకాలు నిండు రకాలు, నిండు రంగు బాగున్నాయి. మీడియాలు 9,500 అడిగారు, 10,000 రాయమన్నారు. సీడ్ రకం ఏదో సినర్జీలో ఏదో రకం 6,000 రాశారు. 334. రంగులు బాగున్నాయని 6,000 రాశారు. 334. మీడియం బెస్టే 11,500 వేశారంట. రంగు బాగుంది, డార్క్ కలర్ రంగు పర్లేదు, రంగు బాగుంది. నిండు రంగు లేదు, నిండు రంగు అంటారు, లైట్ కలర్ కాదు, నిండు రంగు. నిండు రంగు 10,000 వేశారు రంగులు. చేతాలు ఇవన్నీ అంతే రాశారు, 10,000 రాశారు. ఏమో రంగులు లేవు, 9,500 రాశారు. 9,500, 10,000 తేతాలు. ఈ సైజ్ తక్కువ, మీడియం బెస్ట్ 12,000 వేశారు. బంగారం మీడియం బెస్ట్ ఇది, రంగు బాగుందిలేండి. ఇది బెస్ట్ 13,000 వేశారు బంగారం. మీడియాల్లో మంచి తేజాలు 14,500 వేశారు. 14,000 ఒకళ్ళు, 14,500 ఒకళ్ళు వేశారు. రంగు బాగానే ఉంది తేజాలు.
సూపర్ డీలక్స్ తేజ 18,500 వేశారు. ఒకళ్ళు కాదు ఇద్దరు వేసారు ఇదే లాట్. సూపర్ డీలక్స్ ఇద్దరు 18,500 వేశారండి సూపర్ డీలక్స్. ఈ రకాలు యార్డ్లో చాలా తక్కువ ఉన్నాయి. డీలక్స్ ఆర్మూరు 13,500. ఇదే డీలక్స్ సోమవారం మంగళవారం 13,000 వేశారు. ఇవాళ 13,500, నిన్న కూడా అంతే. అది డీలక్స్ అయితేనే క్వాలిటీ. మళ్ళీ లాస్ట్ ఇయర్ కానండి బెస్ట్లును సైజులు బాగున్నాయి, రంగులు బాగున్నాయి, పెద్ద తిరగల కలరు. ఈ తేజాలు లాస్ట్ ఇయర్ మంచి 15,000 రాశారంట. ఏమో వాటిలో మళ్ళీ కొద్ది కొద్ది క్వాలిటీ తేడా ఉంది. ఇది 13,500, 14,000 రాశారు లాస్ట్ ఇయర్. కానీ బెస్ట్లు ఇవన్నీ తెలపర పెద్ద తిరగల, రంగులు పెద్ద తిరగల. బీహార్ వాళ్ళు కొంటున్నారు చూసారా, రంగులు బాగున్నాయి లాస్ట్ ఇయర్. కానీ లాస్ట్ ఇయర్ ఏ డీలక్స్ చూడండి, 5531 సింజెంటా లాస్ట్ ఇయర్ది ఇది 11,000 రాశారు. అక్కడక్కడ ఇవి ఉంటాయండి, ఇవి తగులుతాయి లాస్ట్ ఇయర్. కాకపోతే ఏసీ బాగున్నట్టుంది, కలర్ పెద్దగా తిరగల, సైజు యమా సైజు ఉంది చూసారా. డీలక్స్ లాస్ట్ ఇయర్ 11,000 తోడాలు తీసేవాళ్ళు వేశారు. అంతా తెలపర తగులుతుంది. బ్యాడిగి అండి, పోయిన సంవత్సరానికి 9,000 వేసారు. 355 బ్యాడిగి అంటే ఇవి తగులుతున్నాయి చూసారా. మొత్తం రంగు బాగుంది చూడండి, చూసారా రంగు ఎంత బాగుందో. 9,000 రాశారు లాస్ట్ ఇయర్. అదేలే మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు ఆరుమూరు 12,000 వేశారు. ఆరుమూరు మీడియం బెస్ట్లు 12,000. సైజ్ తక్కువనే రంగులు బాగుంటాయి. బెస్ట్లే కానండి రంగులు అంతగా రంగులు కాదు, అంత రంగులేం కాదు, బెస్ట్లే నిండు రంగులే కానీ చమక్కు లేవు, చమక్కు కనపట్ల. 13,000 వేశారు 334. చమక్ లేదు దీంట్లో. దీంట్లో అచ్చంగా ఎరుపు కాయలు తగులుతున్నాయి చూడండి. 334 సూపర్ 10.
చూసారా, ఇలాంటివి తగులుతున్నాయి, ఎరుపులు తగులుతున్నాయని కలగలుపు తాళ్ళు కింద, ప్యూర్ లాల్ కట్ తాళ్ళు కింద, లాల్ కట్ ఫట్కే అంటారు హిందీలో. చూసారా, ఎరుపే ఉంది. 7,000 వేశారు. ఆరుమూర్లు బిఎఫ్లు అండి. లాస్ట్ ఇయర్ 11,000 రాశారంట చూడండి. మళ్ళీ ఈ లాట్ని నలుగురు రాశారు. 10,500, 11,000 అట్లా నలుగురు రాశారంట. తిరుగుతున్నాయి, తెలపర తిరుగుతున్నాయి, అయినా రాశారు. ఆరుమూరు వాంటింగ్ ఉంది, 11,000. షార్క్ వన్ బెస్ట్, 15,500 వేశారు. షార్క్ వన్ బెస్ట్, సన్నం టైపే కానీ బెస్ట్, రంగు బాగుంది.